మరో బిగ్ బ్రేకింగ్ న్యూస్తో మీ ముందుకు వచ్చానండి. గోల్డ్ రేటు మరోసారి భయంకరంగా పెరగబోతుందండి. ఎస్, మీరు విన్నది నిజమే. అంతర్జాతీయ దేశీయ మార్కెట్లో బంగారు ధరలు రికార్డు స్థాయిలో పెరుగుతున్నాయండి. మీరు అబ్జర్వ్ చేస్తున్నారా? రోజు రోజుకి రికార్డు స్థాయిలో పెరుగుతున్నాయి. ప్రస్తుతం పది గ్రాముల బంగారం కొనాలంటే సుమారు ఒక లక్ష ముప్పై మూడు వేల రూపాయలు మీరు ఖర్చు చేయాలండి. పది గ్రాములు బంగారం ఒక లక్ష ముప్పై మూడు వేల రూపాయలు అవుతుందండి. అయితే గ్లోబల్ సెంటర్లో అలాగే బ్యాంకుల్లో ఉన్న బంగారానికి కూడాను విపరీతంగా ఇప్పుడు డిమాండ్ ఉంటుందండి. మీరు బంగారం బ్యాంకుల్లో తాకట్టు పెడితే అవి వదులుకోవద్దండి. ఎందుకంటే బంగారం రేట్లు ఎంతకెంతకు పెరుగుతున్నాయి అంటే రెండు వేల ఇరవై ఆరు వచ్చేసరికి ఒక అంచనా ఏంటంటే పది గ్రాముల బంగారం సుమారు లక్షన్నర నుంచి రెండు లక్షల వరకు పెరగచ్చంట. ఈ వీడియో మీద మీరు ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. ఇప్పటికే గ్రాము బంగారం పదమూడు వేల రూపాయలకు వచ్చిందండి. అయితే ఆర్థిక నిపుణుల విశ్లేషణ ప్రకారం ఈ ధోరణి రెండు వేల ఇరవై ఆరులో కూడా కొనసాగిద్ది. చెప్తున్నాను కదా, ఇంకా పెరగచ్చు అనమాట. అయితే ఆర్థిక అస్థిరత నేపథ్యంలో బంగారం సురక్షిత ఆస్తిగా తన స్థానాన్ని మరింత పటిష్టం చేసుకుంటుంది అంటంలో హండ్రెడ్ పర్సెంటేజ్ నేను ఏకీభవిస్తున్నానండి. ఎందుకంటే బంగారం బ్యాంకుల్లో ఉన్నవాళ్ళు అలాగే మీరు ఉండని.